క్రిస్మస్ బాలుడైన యేసునామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. డిసెంబర్ 11వ తేదీ 2024వ సంవత్సరము బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము జ్ఞానుల వాగ్దానము. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనము. యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మెస్సయ్య భూమికి వస్తాడని ప్రవచనాలు, బోధలు, అలాగే గురుతులు, సూచనలు చూస్తున్న కొందరు శాస్త్రవేత్తలు, జ్ఞానులు దేవుని మొదట రాకడపై ఎన్నో పరిశోధనలు చేసేటివారు. ఆయన పైనుండి దిగి వస్తాడా, లేక ఏదైనా అవతారంగా వస్తాడా, ప్రకృతి కలిగి ఉన్నటువంటి రూపాలలో వస్తాడా అని కనుగొనడానికి ఎన్నో ప్రయత్నాలు, పరిశోధనలు చేసేవారు. అయితే అత్యధికమైన జ్ఞానులు, శాస్త్రవేత్తలు కనుగొన్న గురుతులు ఏమిటంటే, మనుష్య కుమారుడుగా వస్తాడని చరిత్రకారుల సూచనలను బట్టి వారి పరిశోధనలలో తెలియబడింది. తర్వాత ఆయన ఈ విశ్వంలో ఎక్కడ జన్మిస్తాడు? ఆయన జన్మించినప్పుడు అప్పటి వరకు ఉన్న నక్షత్రాల వలె కాక కొంత వైవిధ్యమైన నక్షత్రం ఏర్పడునని వారికి తెలియబడినది. వారు వేచి చూసిన సమయం రానే వచ్చింది. నక్షత్రం వెలిసింది. దేవుని సృష్టి ఏమిటంటే, ఆ నక్షత్రము వారితో పాటు ప్రయాణించి మార్గము చూపే నక్షత్రముగా దేవుడు సృష్టించాడు. ఆకాశంలో ఎన్నో నక్షత్రాలు చూస్తున్న జ్ఞానులకు ఆ విధమైన నక్షత్రం ఎన్నడూ అగపడలేదు. ఆ తర్వాత ఇప్పటి వరకు అటువంటిది ఏర్పడలేదు. బెత్లెహేములో యేసు పుట్టినప్పుడు తూర్పు దేశము నుండి యెరూషలేమునకు వచ్చి ఆయనకు బహుమతులను సమర్పించారు. వారి పరిశోధనలకు ఫలితం లభించిందని అత్యానందభరితులైనారు. మనము కూడా జ్ఞానుల వలె ఆయనను కనుగొని విరిగి నలిగిన హృదయములను బాలయేసునకు బహుమతులుగా ఇచ్చి ఈ క్రిస్మస్లో గొప్ప ఫలములను, దేవుడు అనుగ్రహమును పొందుదము గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.